నాలుగు సార్లు అయింది.
ఒక తెలుగు తెలుగు అమ్మాయి.
తెలుగు సినిమా వాళ్ళకి కా- తెల్లగా ఉండాలి, సన్నగా ఉండాలి, బాగా గ్లామర్గా బట్టలు వేసుకోవాలి. ఆ, విజయ్ నన్ను జిడ్డు మొహం అంటాడు. హౌసింగ్ బోర్డులో ఉండేవాళ్ళం.
ఒక స్టార్ హీరో కూతురు తినడానికి తిండి లేక, ఇంటి రెంట్ కట్టలేక ఒక స్లమ్లో బ్రతికిందంటే మీరు నమ్ముతారా? ఆమె మరెవరో కాదు, ఐశ్వర్య రాజేష్. అవకాశాల కోసం కాళ్ళరిగేలా తిరిగి ఎందరితోనో చీకొట్టించుకుంది. ఇంత నల్లగా ఉన్నావు, నీ మొహానికి హీరోయిన్ అవుతావా అని ఎన్నో అవమానాలు పడింది. చివరికి ఛాన్స్ లేక ఐదు వందల కోసం నాలుగు గంటలు ఆ పని చేసిందని మీకు తెలుసా? అసలు తెలుగమ్మాయి అయిన ఐశ్వర్య తమిళ ఇండస్ట్రీకి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? ఆమె తండ్రి ఎవరు? విజయ్ సేతుపతితో ఐదేళ్ల పాటు ఎఫైర్ నడపడానికి కారణమేంటి? స్లమ్ నుంచి స్టార్ హీరోయిన్గా ఎవరి సపోర్ట్ లేకుండా ఎలా ఎదిగింది? ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఐశ్వర్య రాజేష్ అలియాస్ ఐశ్వర్య. ఈమె పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి పదిన తమిళనాడులోని చెన్నైలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. తండ్రి రాజేష్, తల్లి నాగమణి. ఈమెకి ఒక అన్నయ్య, ఒక తమ్ముడు కూడా ఉన్నారు. ఇదిలా ఉంటే ఐశ్వర్య తాత అమర్నాథ్ గారు వైజాగ్లో పుట్టి పెరిగిన నటన మీద ఉన్న ఆసక్తితో తన మకాంని చెన్నైకి మార్చేశారు. అలా ఒకవైపు నాటకాలు చేస్తూ మరోవైపు మూవీస్లో ట్రై చేయగా మొదట మూవీలోనే ఎన్టీఆర్ గారితో అమ్మలక్కలు అని మూవీలో సెకండ్ హీరోగా చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఆ మూవీ హిట్ అవ్వడంతో అమర్నాథ్ గారికి ఎన్టీఆర్ గారితో పెరిగిన స్నేహం కారణంగా చండీ రాణి, పిచ్చి పుల్లయ్య అనే మూవీస్లో కూడా ఛాన్స్ ఇచ్చారు. ఇక అలా ఎన్టీఆర్ గారి మూవీస్లో యాక్టింగ్ ఇరగదీస్తున్న అమర్నాథ్ని చూసి డైరెక్టర్ ఆదుర్తి సుబ్బారావు గారు ఇంప్రెస్ అయ్యి తన అప్కమింగ్ మూవీ అయిన అమర సందేశంలో హీరోగా ఛాన్స్ ఇచ్చారు. ఇక ఈ మూవీ రిలీజ్ అయ్యే ఓకే టాక్ తెచ్చుకోవడంతో ఆడబిడ్డ, వదినగారి గాజులు, కనకధార, అక్క చెల్లెళ్ళు, వద్దంటే పెళ్లి అని బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేయగా అన్ని మూవీస్ రిలీజ్ అయ్యి ఫ్లాప్ అవడంతో ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అమర్నాథ్ గారిని సినిమాల్లో తీసుకునేందుకు వెనకడుగేశారు. దీంతో అమర్నాథ్ గారు ఊర్లో ఉన్న పొలంని, ఇల్లుని అమ్మేసి మగవారి మాయలు, బాలయోగి అనే మూవీస్ని ప్రొడ్యూస్ చేస్తూ హీరోగా యాక్ట్ చేయగా ఈ రెండు movies back to back release అయ్యి ఫ్లాప్ అవడంతో ఆర్థికంగా చాలా నష్టపోవాల్సి వచ్చింది. దీంతో మానసికంగా కుంగిపోయిన అమర్నాథ్ గారు మద్యానికి అలవాటు పడి కుటుంబాన్ని పట్టించుకునేవారు కాదు. దీంతో తమ ఇంటి ఆర్థిక పరిస్థితులు రోజురోజుకి దారుణంగా మారడంతో అమర్నాథ్ గారి భార్య పద్మ తన కూతురు శ్రీలక్ష్మిని, కొడుకు రాజేష్ని ఇండస్ట్రీలో తీసుకురావాలని డిసైడ్ అయ్యారు. అలా ట్రై చేస్తున్న క్రమంలోనే అమర్నాథ్ గారి ఆరోగ్యం క్షీణించి మరణించడం జరిగింది. ఇదిలా ఉంటే శ్రీలక్ష్మి గారు వేటగాడు మూవీలో చిన్న పాత్ర పోషించడం ద్వారా సినిమాల్లోకి తన అరంగేట్రం చేశారు. అలా కొన్ని మూవీస్లో హీరోయిన్గా చేసినా అవి రిలీజ్ కాకపోవడంతో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా చేస్తూ ఆ తర్వాత హాస్యనటిగా డైరెక్టర్ జంధ్యాల గారు శ్రీలక్ష్మికి అవకాశం ఇవ్వగా కొద్ది రోజుల్లోనే ఈమె బాగా బిజీగా మారింది. ఇక అమర్నాథ్ గారి సినీ వారసుడిగా తన కొడుకు రాజేష్ని తీసుకురావాలని డిసైడ్ అయిన తల్లి పద్మావతి గారు జంధ్యాల గారితో ఉన్న మంచి పరిచయం కారణంగా అతని డైరెక్షన్లో వచ్చిన నెలవంక మూవీలో హీరోగా లాంచ్ చేసి చూపించారు. ఇక ఈ మూవీ పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఇరవై ఐదున రిలీజ్ అయ్యి అంతగా ఆడకపోయినా ఆ తర్వాత జంధ్యాల గారు రాజేష్కి రెండు జల్ల సీత, ఆనంద భైరవి అనే మూవీలో సెకండ్ హీరోగా అవకాశం ఇచ్చారు. ఇక ఈ మూవీ జరిగేటప్పుడే కొరియోగ్రాఫర్ సలీం మాస్టర్కి అసిస్టెంట్గా వచ్చిన నాగమణితో రాజేష్కి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. అలా రాజేష్ ఇంట్లో తమ ప్రేమ గురించి చెప్పగా అందుకు తన తల్లి ఇంకా తన ఇద్దరు అక్కలకి పెళ్లి కాలేదని, వారికి చేయకుండా నువ్వు చేసుకుంటే సమాజం నిందిస్తుందని, ముందు కెరీర్పై ఫోకస్ చేయమని చెప్పినా కూడా రాజేష్ ఎవ్వరి మాటలు వినకుండా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఒక గుడిలో నాగమణిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకెళ్లారు. అలా కొన్ని రోజులు వీరిద్దరూ తల్లి అక్కలతో కలిసి ఉన్నవారితో ఏర్పడిన విభేదాల కారణంగా రాజేష్ తన భార్యను తీసుకుని అత్త ఇంట్లోకి షిఫ్ట్ అయ్యాడు. దీంతో అప్పటి నుండి శ్రీలక్ష్మి గారి ఫ్యామిలీకి రాజేష్ ఫ్యామిలీకి పడదని చెప్పొచ్చు. ఇక పెళ్లి తర్వాత భార్యని డాన్సర్గా పంపకుండా ఇంట్లోనే ఉండమంటూ తను మాత్రం మూవీస్లో బిజీ అయ్యాడు. అలా తమిళ్, మలయాళంలో బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేసిన రాజేష్ యాక్టింగ్ అన్ని మూవీస్ ఒకేలా ఉండడంతో ఒక స్టేజ్లో సపోర్టింగ్ రోల్స్ కూడా కరువయ్యాయి. ఇక ఈ క్రమంలోనే వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ముగ్గురు అబ్బాయిలు, ఐశ్వర్య అనే ఒక అమ్మాయి జన్మించింది. ఇదిలా ఉంటే కాలం గడుస్తున్న కొద్దీ సినిమాల్లో ఛాన్సులు రాక రోజు రోజుకి ఫ్యామిలీ ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవడంతో రాజేష్ మానసికంగా కృంగిపోయి మద్యానికి బానిసై కుటుంబాన్ని పట్టించుకునేవాడు కాదు. దీంతో వీరు ఉంటున్న ఫ్లాట్ రెంట్ కట్లే ఖాళీ చేసి ఒక స్లమ్ ఏరియాలో చిన్న ఇళ్లను అద్దెకి తీసుకోవడం జరిగింది. అలా ఈ క్రమంలోనే రాజేష్కి మద్యం ఎక్కువై ఆరోగ్యం క్షీణించి రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి. ఇక ట్రీట్మెంట్కి డబ్బులు లేక తన ముప్పై ఎనిమిదో ఏటకి మరణించడంతో కుటుంబ బాధ్యతలన్నీ నాగమణి గారి మీద పడ్డాయి. దీంతో చేసేదేం లేక మళ్లీ అసిస్టెంట్ డాన్సర్గా వెళ్తూ మధ్య మధ్యలో ఎల్ఐసి ఏజెంట్గా కూడా పనిచేస్తూ ఉండేవారు. అదే సమయంలో తన పెద్ద కొడుకు కూడా ఆరోగ్య కారణంగా మరణించడంతో నాగమణి గారు మానసికంగా కృంగిపోయారు. అందుకు తోడు అసిస్టెంట్గా కూడా ఛాన్సులు రాకపోయేసరికి తన కూతురు ఐశ్వర్యని చైల్డ్ ఆర్టిస్టుగా తీసుకొస్తే కొంతవరకు ఆర్థికంగా సహాయంగా ఉంటుందని ట్రై చేయగా రాజేంద్ర ప్రసాద్ నటించిన రాంబంటు మూవీలో ఏమో గుర్రం ఎగరొచ్చు అనే సాంగ్ ద్వారా ఐదేళ్ల వయసు గల ఐశ్వర్యని ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇప్పించిన ఆ తర్వాత ఆమెకి ఏ సినిమాలో ఛాన్సులు రాలేదు. ఇక ఐశ్వర్య తన స్కూలింగ్ని చెన్నైలోని శ్రీ శ్రీని వేలంకని స్కూల్లో చదివింది. చదువులో అంతంత మాత్రమే ఉన్న ఐశ్వర్యకి తన తాత తండ్రిలాగే సినిమాల్లో నటించి ఫేమస్ అవ్వాలనే ఇంట్రెస్ట్ చాలా ఉండేది. ఇక తల్లి కూడా కూతురుని ఎలాగైనా సినిమాల్లోకి తీసుకురావాలని ట్రై చేసినా ఈమె రంగుని చూసి ఎవరూ ఛాన్స్ ఇచ్చేవారు కాదు. దీంతో ఇలా ఉంటే అవ్వదని తల్లి నాగమణి తనకు తెలిసిన వారి ద్వారా స్మాల్ స్క్రీన్లో ట్రై చేయగా సన్ టీవీలో కామెడీ ప్రోగ్రాంలో ఐశ్వర్యకి యాంకర్గా చేసే ఛాన్స్ వచ్చింది. ఇక అదే ప్రోగ్రాంలో శివకార్తికేయన్ కంటెస్టెంట్గా పార్టిసిపేట్ చేయడం గమనార్హం. అలా టూ ఇయర్స్ ఆ ప్రోగ్రామ్ని చేస్తూ రెండు వేల తొమ్మిదిలో ఓ డ్యాన్స్ రియాలిటీ షో సీజన్ త్రీలో కూడా ఐశ్వర్య పార్టిసిపేట్ చేయగా ఆ షోలో ఈమె విన్ అయింది. ఇక తనకి స్మాల్ స్క్రీన్లో వచ్చిన నేమ్తో మూవీస్లో ట్రై చేయాలనుకుంది. ఇదిలా ఉంటే సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ అవ్వాలంటే చాలా ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి ఉంటుందని ఐశ్వర్య తల్లికి తెలిసినా తమకి ఉన్న ఆర్థిక ఇబ్బందుల కారణంగా కూతురు సినిమా ఇండస్ట్రీకి వెళ్లేందుకు సపోర్ట్ చేసింది. అలా మొదటిగా కొత్త మూవీ దీంతో మీదానా అవన్ అనే మూవీలో హీరోయిన్గా చేయగా ఆ మూవీ రెండు వేల పదిలో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. అయినా కూడా ఐశ్వర్యకి లో అండ్ మీడియం బడ్జెట్ మూవీస్లో సపోర్టింగ్ రోల్స్ రావడం మొదలయ్యాయి. అలా ఒక నాలుగు మూవీస్లో యాక్ట్ చేయగా ఆ మూవీస్ అన్ని రిలీజ్ అయినా ఐశ్వర్య కెరియర్కి ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇక ఈ క్రమంలోనే సిపి సివి కుమార్ అనే ప్రొడ్యూసర్తో ఐశ్వర్యకి మంచి పరిచయం ఉన్న కారణంగా అతను తన బర్త్డే పార్టీకి ఏమని ఇన్వైట్ చేయడం జరిగింది. అలా అక్కడికి విజయ్ సేతుపతి కూడా రావడంతో సివి కుమార్ ఐశ్వర్యని చూ విజయ్ సేతుపతికి ఇంట్రడ్యూస్ చేశాడు. ఇదిలా ఉంటే ఒక అమ్మాయి ఇండస్ట్రీలో ఎదగాలంటే హీరో, ప్రొడ్యూసర్ లేక డైరెక్టర్ సపోర్ట్ అవసరమని గ్రహించిన ఐశ్వర్య అప్పటి నుంచి విజయ్ సేతుపతితో మంచి పరిచయం పెంచుకుని ఆ పరిచయం కాస్త నిదానంగా సాన్నిహిత్యంగా మారడంతో అప్పటి వరకు సపోర్టింగ్ రోల్స్ చేస్తున్న ఐశ్వర్యకి విజయ్ సేతుపతి చేస్తున్న రమ్మీ మూవీలో హీరోయిన్గా ఛాన్స్ ఇచ్చాడు. ఇక ఈ మూవీ షూటింగ్ జరుగుతున్నప్పుడే మరో మూవీలో కూడా ఐశ్వర్యని హీరోయిన్గా తీసుకురావడంతో ఇండస్ట్రీలో వీరిద్దరి గురించి హల్చలవడం మొదలైంది. ఇక ఈ రెండు మూవీస్ రిలీజ్ అయ్యి ఓకే టాక్ తెచ్చుకోవడంతో మళ్ళీ వీరిద్దరూ కలిసి ధర్మదురై, చెక్క చివింత వామన్, తిరుడన్, పోలీస్ అని పదిహేను మూవీస్లో కలిసి చేయడంతో వీరిద్దరూ సీరియస్ రిలేషన్లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారనే వార్తలు మీడియాలో హల్చలయ్యాయి. ఇక ఇదే విషయం విజయ్ సేతుపతి ఇంట్లో తెలిసి తన భార్యతో గొడవలు మొదలై అవి తారాస్థాయికి వెళ్లడంతో ఫ్యామిలీ కోసం వేరే దారి లేక ఐశ్వర్యతో ఉన్న రిలేషన్కి ఫుల్ స్టాప్ పెట్టేసి విజయ్ సేతుపతి రెండు వేల ఇరవై నుండి ఏ మూవీలో ఐశ్వర్యతో కలిసి చేయలేదు. ఇక ఈ గొడవల వల్ల ఐశ్వర్య తెలుగు మూవీస్ చేయాలని తన మకాన్ని హైదరాబాద్కి మార్చి కౌశల్య కృష్ణమూర్తి మూవీతో తెలుగులోకి అరంగేట్రం చేయగా ఆ మూవీలో ఐశ్వర్య యాక్టింగ్ బాగున్నా గ్లామర్ పరంగా అంతగా ఆకట్టుకోలేకపోవడంతో ఆ మూవీ యావరేజ్ ఆ మూవీ యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ఇక ఆ తర్వాత తెలుగులో Mismatch, World Famous Lover, Tuck Jagadish, Republic అనే మూవీస్లో చేసిన ఐశ్వర్యకి అంతలా పేరు గాని ఫేమ్ గాని రాకపోయేసరికి వేరే దారిలేక మళ్ళీ తన మకాంని చెన్నైకి మార్చేసింది. ఇక ఐశ్వర్య బాధని అర్థం చేసుకున్న విజయ్ సేతుపతి ఈమెను ఇండైరెక్ట్గా కొన్ని మూవీస్లో రికమెండ్ చేయడం మొదలుపెట్టాడు. అలా Bhumika, Driver Jamuna, The Great Indian Kitchen, Run Baby Run అని మరికొన్ని మూవీస్లో హీరోయిన్ ఓరియంటెడ్ మూవీలో యాక్ట్ చేసిన అన్ని మూవీస్లోనూ ఐశ్వర్య ఒకే రకమైన సీరియస్ యాక్టింగ్ చేయడంతో జనాలకు కాస్త బోర్ కొట్టి అన్ని మూవీస్ ఫ్లాప్ అయ్యాయి. ఇక వరుస ఫ్లాపులు మరియు అప్పటికే ముప్పై ఏళ్ల వయసు రావడంతో ఐశ్వర్యకి సినిమాల్లో అవకాశాలు తగ్గుతూ వచ్చాయి. ఇక ఈ క్రమంలోనే డైరెక్టర్ అనిల్ రావిపూడి హీరో వెంకటేష్తో కలిసి సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీని ప్లాన్ చేసి ఫస్ట్ హీరోయిన్గా మీనాక్షి చౌదరిని ఫిక్స్ చేయగా సెకండ్ హీరోయిన్ కోసం వెతుకుతున్నప్పుడు ప్రొడ్యూసర్ దిల్రాజు ఐశ్వర్య రాజేష్ పేరుని రికమెండ్ చేయడంతో నెక్స్ట్ డే ఐశ్వర్యని హైదరాబాద్కి పిలిపించడం జరిగింది. అలా ఒక్క ఫోటోషూట్తో పాటు కొన్ని కామెడీ డైలాగ్స్ ఇచ్చి ఆడిషన్స్ని తీసుకోగా అనిల్ రావిపూడికి ఆమె యాక్టింగ్ నచ్చి ఇమీడియట్గా సెలెక్ట్ చేశాడు. ఇక ఇప్పటివరకు సీరియస్ రోల్స్ చేసిన ఐశ్వర్య సంక్రాంతికి వస్తున్న మూవీలో కామెడీ పాత్ర చేయడంతో ఈమె ఎలా చేసి ఉంటుందో అని కొంతమంది ఎగ్జైటెడ్గా ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే ఐశ్వర్య మూవీస్ చేయగా వచ్చిన డబ్బులతో చెన్నైలో ఒక ఫ్లాట్ని తీసుకొని మరోవైపు తన అన్న తమ్ముడు కూడా లైఫ్లో సెటిల్ చేసినట్టు తెలుస్తోంది. ఇప్పటివరకు ఐశ్వర్య హీరోయిన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా గెస్ట్ రోల్లో అరవై సినిమాల్లో నటించింది. ఈమె నటనకు గాను రెండు ఫిలింఫేర్ అవార్డు, మూడు సైమా అవార్డులతో పాటు తమిళనాడు స్టేట్ అవార్డు కూడా అందుకుంది. ఇక మీకు ఐశ్వర్య రాజేష్ నటించిన సినిమాలు ఫేవరెట్ ఏది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.